అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర బస్సు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నారాయణపేట జిల్లా మక్తల్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే లారీని వాల్వో బస్సు వెనక నుంచి ఢీకొన్న సంఘటనలో దాదాపు పద్దెనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక ఈ సంఘటన గురువారం అంటే ఈరోజు తెల్లవారుజామున మక్తల్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే జక్లేర్ పరిసర ప్రాంతాల్లో జరిగింది. శివమొగ్గ నుంచి దాదాపు ముప్పై మంది హైదరాబాద్కి వెళ్తున్న శ్రీ దుర్గాంబ ట్రావెల్ బస్సు వర్షం పడడంతో ప్రమాదవశాత్తు వెనక నుంచి ఢీకొంది. బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసం కావడంతో దాదాపు పద్దెనిమిది మందికి ప్రయాణికులకు తీవ్ర గాయాలు కాగా డ్రైవరు రెండు కాళ్లు విరిగి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. విషయం తెలుసుకున్న మక్తల్ పోలీసులు సహాయక చర్యలు చేపడుతున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే వాల్వో బస్సులో దాదాపు ముప్పై మందికి పైగానే ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం.